Hi friends, welcome back to our channel. ఈరోజు మీకోసం మరొక టేస్టీ టేస్టీ రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే పన్నీర్ వెజ్ రోల్ అండి. దీంతో పన్నీర్తో పాటు ఇంకా చాలా రకాల వెజిటేబుల్స్ కానీ అవన్నీ మనం యాడ్ చేసి పిల్లలకి కావాల్సిన కావాల్సినన్ని ప్రోటీన్స్ కానీ అవన్నీ మనం ఇచ్చేయచ్చండి. అది కూడా టేస్టీగా. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పన్నీర్ తీసుకోవాలండి. నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అయితే యూస్ చేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. నేను అన్ని రకాల వెరైటీస్ వెజెస్ కానీ అవన్నీ యూస్ చేస్తున్నాను కాబట్టి ఒక హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అయితే నేను యూస్ చేస్తున్నాను. ఆ పన్నీర్ని మనం సన్నగా పీసులాగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక హన్ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు అండి, ఒక కప్పు సరిపోతుంది అది. అందులో కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు, పసుపు, కారం, ఇంకా కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అండి. ఇవన్నీ వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆ పన్నీర్ ముక్కలన్నింటినీ అందులోకి యాడ్ చేసేసి కలిపేసామంటే ఆ ఉప్పు కారం అవన్నీ కూడా పన్నీర్ ముక్కలు అనేవి అబ్జర్వ్ చేసేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేయాలండి కాసేపు. ఇప్పుడు మనం చపాతీ పిండి కలుపుకుంటున్నామండి. ఒక త్రీ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నేను వేసుకుంటున్నాను పిండి అనేది. అందులో దాని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసి కలుపుకొని అందులో fifty to hundred M L oil add చేసుకోవాలండి. ఒక కప్పు పాలండి, ఒక హాఫ్ కప్పు పాలు అనేవి యాడ్ చేసుకున్నామంటే మనకి పిండి అనేది సాఫ్ట్గా తయారవుతుందండి. ఇప్పుడు అవన్నీ కలిసేనంత వరకు కలుపుకొని ఇంకా మనకు అవసరమైనంత వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి మెత్తగా సాఫ్ట్గా కలుపుకున్నామంటే మనకి చపాతీ కూడా సాఫ్ట్గా తయారవుతుందండి. ఇదిగో చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసిన తర్వాత మరి కొంచెం ఆయిల్ అనేది అందులోకి యాడ్ చేసేస్తున్నాం మనం. యాడ్ చేసుకొని పక్కన పెట్టేసేయాలి. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం పక్కన పెట్టామంటే పిండి బాగా నానుతుందండి. చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ప్యాన్లో ఒక fifty to hundred M L oil అనేది మనం వేసుకుంటున్నాము. అందులో కొంచెం జీలకర్ర, కొంచెం బిర్యానీ ఆకు, ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకున్నానండి. ఇంకా సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ పీసెస్ అండి, స్లైసులుగా కట్ చేసుకుని వేసుకున్నాము.
ఇంకా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలండి, ఇవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మనకి వేగన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక హాఫ్ కప్పు స్వీట్ కార్న్స్ అండి, స్వీట్ కార్న్ ముక్కలు, ఇంకా ఒక హాఫ్ కప్పు శనగలు ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. అవి అయితే నేను కుక్ చేసుకున్నానండి, ఆల్రెడీ బాయిల్ చేసిన శనగల్ని నేను యాడ్ చేసుకున్నాను. ఇంకా ఒక హాఫ్ కప్పు టమాటా అండి, స్లైసులుగా కట్ చేసుకుని వేసుకొని వేగే వేగటానికి కొంచెం కుక్ అవ్వటానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు అందులో మనం పక్కన పెట్టాం కదా పన్నీర్ అనేది, ఆ పీసులు యాడ్ చేసేసుకున్నామంటే ఇది చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ పెరుగు పెరుగు ఉంటుంది కదా, అందులో కొంచెం వాటర్ కలుపుకొని అందులోకి యాడ్ చేసేసుకొని అవంతా ఇంకిపోయిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర కలిపేసుకొని వేసేసే వేసేసి దింపేసుకుంటే మనకు రెడీ అయిపోతుందండి స్టఫింగ్ అనేది. ఇప్పుడు మనం చ చపాతీ పిండి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని తీసుకొని ఈక్వల్ పార్ట్స్గా సపరేట్ చేసేసుకోవాలి. చూపిస్తున్న విధంగా చూడండి ఈ విధంగా. ఈ టిఫిన్ అయితే పిల్లలు చాలా అంటే చాలా ఇష్టపడతారండి, టేస్టీగా ఉంటుంది. అట్ the same time వాళ్ళకి కావాల్సిన విటమిన్స్ కానీ అవన్నీ మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. అందరూ డెఫినెట్గా ట్రై చేయండి ఈ రెసిపీ అనేది. ఇంకా మీకు ఏమేమన్నా రెసిపీ కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. ఇప్పుడు మనం చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. పొడి పిండి అనేది యాడ్ చేసుకుంటూ చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా చపాతీలన్నీ మనం చేసుకొని పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చపాతీని మనం ఇలా కుక్ చేసుకోవాలండి. చపాతీని కాల్చుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఈక్వల్గా కా అది కాలేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రై అయిపోయింది కదా. ఇదే విధంగా మనం చపాతీలన్నింటినీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టఫింగ్ కోసం చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో నేను టమాటో కెచప్ అనేది యూస్ చేస్తున్నానండి, పిల్లలు ఎంతో ఇష్టపడతారు కదా అందుకోసం. ఇంకా మనం స్టఫింగ్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని మధ్యలో ఈ విధంగా స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఇంకా కొంచెం పచ్చి క్యాప్సికమ్ ముక్కలు, ఇంకా కొన్ని కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కొంచెం కొత్తిమీర పైన గార్నిషింగ్ కోసం యూస్ చేసేసి ఈ విధంగా చూపిస్తున్న విధంగా రోల్ లాగా చేసి పక్కన పెట్టేసామంటే మన tasty tasty paneer veg roll అనేది రెడీ అయిపోతుందండి. ఇది డెఫినెట్గా పిల్లలు అనేది చాలా ఇష్టపడతారండి పిల్లలందరూ, నాది గ్యారంటీ. మా పిల్లలైతే ఒక్క ముక్క కూడా వదలలేదండి, చాలా ఇష్టంగా తిన్నారు.
వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఈ వీడియోని అయితే అందరూ డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్? అంతవరకు bye bye. Thanks for watching అండి.